న కార్తీక సమో మాసః న దైవం చాంతరం హరేః గంగాయానాధికం తోయం ఆమలకాదౌషధన్న తు. కార్తీక మాసానికి మించినటువంటి నెల లేదు. శంకరునికి కష్టం వచ్చినప్పుడు కూడా తొలగించగలిగిన శక్తి ఉన్న విష్ణువుకి మించిన దైవం లేడు. గంగకి మించిన పవిత్ర జలము లేదు. ఉసిరికకి మించినటువంటి ఓషధీ గుణమున్న మరో ఫలము లేదు. ఇటువంటి కార్తీక మాసంలో వనభోజనాన్ని గురించి కొంత అనుకున్నాం, మిగిలింది ఈవేళ పూర్తి చేసుకుంటాం. వన భోజనాలకంటూ అక్కడికి వెళ్ళాక స్త్రీలు కొంతమంది ప్రత్యేకంగా ఒక్కొక్క విభాగానికి ఒక్కొక్క విభాగానికి తమని తాము ఎంచుకోవాలి. అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత వంట ప్రారంభించుకోవాలి తప్ప ఇంటి నుండి అన్నీ తెచ్చేసుకుని నేను దధ్యోదనాన్ని చేస్తాను, నువ్వు పులిహార చేయి, ఫలాన్ని నువ్వు ఈ కూర చేయి, నువ్వు ఆ పప్పు చేయి అని అన్నీ తెచ్చేసుకుంటే ఇక్కడ వనభోజనం ఏముంది విశేషం? ఎక్కడో అంగడిలో అమ్మేటటువంటి చోటికి వెళ్ళి భోజనాన్ని అలా తినేసినట్టుగా దానికి దీనికి భేదం ఏముంటుంది? అంచేత కొంతమంది స్త్రీలు ఆ వనంలో తిరిగి ఓ అరగంట ఎక్కడెక్కడున్నటువంటి ఎండిపోయిన చితుకులు ఉంటాయో వాటన్నిటినీ తెచ్చి ఇక్కడ పెద్ద మోపుగా పెట్టాలి. అదో సరదాగా ఉంటుంది. నాకు ఇదిగో మామిడి ముక్క ఉంది, ఇదో మామిడి కర్ర దొరికింది, అదో ఆ కర్ర దొరికింది, ఇదిగో పెద్ద కర్ర, ఇది పనిచేస్తుంది. ఇలాగా వాళ్ళలో వాళ్ళు అనుకోవడం, ఎవరెవరు ఎన్నెన్ని ఎక్కువ తెచ్చారో చెప్పుకోగలగడం, ఎవరు తొందరగా తెచ్చారో తెలియడం, ఇవన్నీ కూడా ఉంటాయి. అక్కడ ప్రత్యేకంగా ఓ పొయ్యిల్ని ఏర్పాటు చేయడానికి ఒక ఆమె, దాని గురించిన నిర్మాణం తెలిసినటువంటి ఆమె, ఆవిడ పొయ్యిల్ని ఏర్పాటు చేయాలి. ఏదో ఒకటి కూరకి, ఒకటి పప్పుకి, ఒకటి పెద్ద గిన్నెగా పెట్టి వండడానికి వీలుగా ఉండేలా అన్నం వండడానికి అలా ఏర్పాటు చేసుకోవాలి. ముందుగానే ఒక్కసారి కానీ ఏ వనం అయితే మనకి అనుకూలంగా ఉంటుందనే ఊహ కానీ ఉంటే చాలా చక్కగా చేసుకోవచ్చు. ఒకప్పటి రోజుల్లో వనభోజనాలంటే అక్కడికి వెళ్ళి చేసుకోవడమే ఉండేది తప్ప ఇక్కడి నుంచి పట్టుకుపోయే విధానం అస్సలు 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 ఉండేది కాదు. నాలుగు ఇటుకలను లేకపోతే అక్కడక్కడ దొరికినటువంటి పెద్ద రాళ్ళు ఓ 10 తెచ్చుకుని ప్రతి 3 రాళ్ళని ఒక పొయ్యిగా చేసి దాని మీద పెట్టి నాలుగు వైపుల నుంచి కానీ కర్రల్ని పెట్టినట్టయితే ఎంత చక్కగా మంట వచ్చి ఉడుకుతుంది. ఇక నీటిని ప్రత్యేకంగా అక్కడ ఉండేటటువంటి పారేటటువంటి నది నుంచి తేవడం కానీ, లేదా ఈవేళ నీళ్ళన్నీ అశుభ్రాలు అయిపోయాయి కాబట్టి ఇంటి నుండి తెచ్చుకోవడం కానీ చేసి తీరక తప్పదు ఆరోగ్య దృష్టి ప్రకారం.
తెచ్చుకున్నటువంటి నీటిని ఒక ఆమె బియ్యం కడగడం, ఇంకొక ఆమె జాగ్రత్తగా పాత్రలన్నింటినీ శోధించి తేవడం, అంటే కడిగేసి ఉంచినవి జాగ్రత్తగా ఉన్నది లేనిది పరిశీలించడం, ఒక 5-6 ఆడవాళ్ళు కూర్చుని చక్కగా కూరల్ని తరగడం, ఇలా చేస్తూ ఉంటే అవన్నీ చూస్తుండడానికి చాలా ఆనందంగా ఉంటుంది. ముఖ్యమైన రహస్యం మరొకటి ఉంది ఇక్కడ. ఆ పనుల్ని చేసేటటువంటి సందర్భంలో ఎవరు పని బాగా చేయగలిగిన శక్తి ఉన్నవాళ్ళు, అంతేకాక ఒక ఆవిడ ఉంటుంది అందులో, నువ్వు ఆ పని చేయి, నువ్వు ఈ పని చేయి, నువ్వు ఈ పని చేయని పెద్ద పెత్తనాన్ని వెలిగిస్తూ ఆవిడ ఏ పని చేయదు. అదిగో ఆవిడ అట్లాంటి ఆవిడ తెలుస్తుంది. ఇంకొక ఆవిడ అన్ని పనులు తానే చేసేస్తున్నట్టుగా నటిస్తూ ఒట్టిది, ఆవిడ ఏమాత్రం చేయదు. ఈ మాటలు చెప్తున్నప్పుడు కూడా ఫలానిది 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 అని మనకు గుర్తొస్తూ ఉంటుంది. ఆవిడ ఇలాగే ఈవిడ ఇలాగే అనేవి మనకు గుర్తొస్తూ ఉంటాయి. ఒక ఆవిడ పెద్దగా అరిచేస్తూ ఉంటుంది అన్నీ చేసేస్తున్నట్టుగా. ఆవిడ కేవలం అరుపులకే తప్ప ఒక్క పని కూడా ఆవిడేం ముట్టుకోదు, చెయ్యదు. ఒక ఆవిడ నిదానంగా అన్ని పనులు భుజాన వేసుకుని చేస్తూ బాధ్యతగా చేస్తున్న గృహిణి కనిపిస్తూ ఉంటుంది. ఆవిడికి అరుపులుండవు, పెడబొబ్బలుండవు, ఏమీ ఉండవు, పని మీద మాత్రమే దృష్టి ఉంటూ ఉంటుంది. ఒక ఆమె చేసేటటువంటి విధానం తెలుస్తుంది. అలాగే కూరల్ని కడిగేటప్పుడు, బియ్యాన్ని కడిగేటప్పుడు ఆ నీళ్లతో బియ్యాన్ని కూరల్ని కడిగి పారబోసేటటువంటి సందర్భంలో మంచి దుబారా చేసే వ్యక్త, గట్టిగా ఉండే వ్యక్త, పీనాశ, లేక శుభ్రంగా చేసేదా అశుభ్రంగా చేసేదా తెలుస్తుంది. ఓ వంకాయల్ని తరిగేయడం ఉందనుకోండి, ఏ పుచ్చులున్నా గిచ్చులున్నా పురుగులున్నా టకటకా పని అయిపోవాలనే చేస్తా ఒక ఆమె ఇష్టం వచ్చినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్క ఆవిడ అలా కాకుండా ప్రతి వంకాయని కోసినప్పుడు రెండు వైపులా చూసి ఎక్కడైనా ఏమన్నా ఉన్నదా అని జాగ్రత్తగా చూస్తుంది. అలాగే కాక కరివేపాకులు అటు ఉంటే ఎక్కడైనా కరివేప ఆకు కింద సన్ననైనటువంటి ఆ చిన్న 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 పురుగుల తిట్టులున్నాయా, గుడ్లున్నాయా, ఇంకా బూజుందా, ఇవన్నీ చూస్తుంది. దాన్ని బట్టి స్త్రీ యొక్క విధానం, ఇంటిని నడుపుకునే పద్ధతి, ఆవిడకున్న శ్రద్ధ, 10 మంది వచ్చినప్పుడు చేయవలసినటువంటి ఆతిథ్య పద్ధతి విధానం ఇన్ని తెలుస్తాయి మనకి. సామాన్యమైనది కాదు వనభోజన విధానం. అలా మామూలుగా వండేటటువంటి సందర్భంలో ఎవరికి మంచి వంటలో నైపుణ్యం ఉందో తెలుస్తుంది. ఇలా పడుతుంది 2-3 గంటలు. ఈ 2-3 గంటలు మేమేం చేయాలి పురుషులు అని అంటే, దురదృష్టవశాత్తు పేకాడుకునేటటువంటి వాళ్ళు, రాజకీయాల గురించి చర్చ చేసేవాళ్ళు, ఇంకేదో ఇంకేదో మొత్తానికి పనికి వాళ్ళ సోది చెప్పుకునే వాళ్ళని చాలామందిని అక్కడక్కడ మనం చూస్తాం. అది కాదు, ఇక్కడ ఈ విధమైనటువంటి వంట ప్రయత్నాన్ని వీళ్ళందరూ చేసి వంటలు చేస్తూ ఉన్న వేళ పార్థివలింగాన్ని చెయ్యాలి. అక్కడ పార్థివం అంటే పృథివీ, మట్టితో చక్కనైనటువంటి మహాన్యాసాన్ని చదువుతూ పార్థివలింగం, మట్టి శివలింగాన్ని చేయాలి. పురుషులందరూ కూర్చుని అమోఘమైనటువంటి గళం నిండా నమక చమకాలు నింపుకున్నటువంటి మహానుభావులు రుద్రాభిషేకానికి సంబంధించిన శతరుద్రీయ మంత్రాలు చదువుతూ ఉంటే అక్కడ కూర్చుని అభిషేకాన్ని సంపూర్ణంగా నిర్వర్తించాలి. ఒక 2.5 గంటలు అక్కడ వంటకి, ఇక్కడ ఇదిగో అమోఘమైనటువంటి పూజకి, అభిషేకానికి, విధానానికి చేసినట్టయితే అది ఇటుపక్క లౌకికమైనటువంటిది, అటుపక్క అలౌకికమైనటువంటిది, ఇటు సాంఘికమైనటువంటిది, ఇటు ఆధ్యాత్మికమైనటువంటిది. ఆ వాతావరణం చాలా చక్కగా ఉంటుంది. పరమేశ్వరుడు పరమ సంతోషాన్ని పొందుతాడు. ఇంచేత భోజనానికి అమాంతంగా వెళ్ళిపోయి గుటుక్కు గుటుక్కు అని తినేసి వచ్చేయడం కాకుండా చక్కగా దైవ ఆరాధనని చేసి ఆ తర్వాత మాత్రమే భోజనానికి మనం వెడుతున్నామనే అభిప్రాయం గమనించిన పరమేశ్వరుడు ఆశీర్వచనాన్ని ఇస్తాడు. అసలు కార్తీక మాసంలో వన భోజనానికి వెళ్ళేది కేవలం తినేసేసి రావడానికి కాదు. కేవలం తినేటివైతే నీ ఇంట్లో నువ్వు తినే, వాడి ఇంట్లో వాడు తినే, లేకపోతే 10 మంది కలిసి చోట భోజనశాలలో దూరి తినేసేయండి, అందులో విశేషమేమింది. అంచేత నిశ్చయంగా పార్థివ శివలింగం మట్టితో ఏర్పాటు చేసి చేసిన దానికి అభిషేకాన్ని చేసి పంచ అమృతాలతోటి చేసి అప్పుడు ఆ తీర్థాన్ని తీసుకుని ఆ తీర్థాన్ని అందరికీ పంచినట్టయితే మనం కూడా మన ఇంట్లో ఉదయకాలంలోనే లేచి ఇలా ఎందుకని అభిషేకం చేసుకోకూడదు? ఈ విధమైనటువంటి అభిషేకాన్ని చేసుకునే పద్ధతి ఇలా అని ఈవేళ తెలుసుకున్నాం కాబట్టి రేపటి నుంచి దీన్ని ఎందుకు అభ్యసించకూడదు ఇంట్లో? అయినా ఇలా శివాభిషేకాన్ని చేసుకుని భోజనం చేస్తుంటే ఎంత బాగుంది. ఈ అభిషేకమైనటువంటి శివుణ్ణి అలంకరిస్తే ఇంకెంత ముచ్చటగా కనిపిస్తున్నాడు మహానుభావుడు. ఏమీ లేని బూడిద బుస్సన్నగా పైకి కనిపించే స్వామికి అద్భుతమైనటువంటి అలంకారాన్ని చేస్తూ ఉంటే ఇంత ముచ్చటగా ఉంటాడా? మృగన్న భీమముపహత్నుముగ్రం యువానం, మంచి యువకుడుగా సుందరుడుగా కనిపిస్తాడు శంకరుడు. ఆ పుష్పాలని కూడా మనం ఎక్కడి నుంచో కొనుక్కొచ్చినవి కాకుండా ఆ వనంలో అప్పుడే పూసినటువంటి పుష్పాలను తీసుకొచ్చి అలంకరిస్తే అలంకరించిన తీరుని బట్టి అలంకరణ నైపుణ్యం ఎవరికుందో మనకు అర్థమవుతుంది. ఒక్కొక్క గుళ్ళో దైవాన్ని తక్కువ పూలతో అలంకరిస్తాడు ఒక్కొక్క అర్చకుడు చాలా అద్భుతంగా. ఒక్కొక్క గుళ్ళో అర్చకులు అలా దిమ్మరించి పుష్పాలు పోసేసి అయిపోయింది నాయనా పరమేశ్వరుడా అన్నట్టు చేస్తారు. ఈ అలంకరణలో ఉండే నైపుణ్యం ఎవరిలో ఉందో మనం తెలుసుకోగలుగుతాం వనభోజనం వేళ. అలా ఆ మహానుభావుణ్ణి అలంకరించాక, అలంకరించిన తర్వాత ఆ యథార్థమైనటువంటి పరమేశ్వరుణ్ణి అందరి చేతను నమస్కరింపజేశాక ఈ వండినటువంటి వంట ఏదుందో ఆ వంట పదార్థాలన్నిటినీ తీసుకొచ్చి, నాయన ఇదం చోష్యం, ఇదం లోహ్యం, ఇదం లేహ్యం, ఇదం భక్ష్యం, ఇది కొరికి తినడానికి వీలైనటువంటిది, ఇది నమిలి మింగడానికి వీలైనటువంటిది, ఇది నాలుకకు రాసుకునేటటువంటిది, ఇది పులుసు తాగడానికి వీలైనటువంటిది అని వరుసగా పరమేశ్వరుడికి నివేదిస్తూ భక్ష్య భోజ్య చోష్య లేహ్య ఈ పదార్థాలని పరమేశ్వరుడికి నివేదన చేయాలి.
ఎందుకని ఏ పరమేశ్వరుడికి మనం నివేదన చేస్తున్నామో ఆ నివేదన చేసే వస్తువులన్నీ పరమేశ్వరుడు ఇచ్చినవే, వాడి నుంచి మనకు వచ్చాయి కాబట్టి మనం వాడికి ఇయ్యడం అన్నమాట. చిన్నపిల్లవాడు అమ్మ వాడికి అన్నం పెడుతూ ఉన్నటువంటి సందర్భంలో అన్ని గోరుముద్దల్ని తింటూ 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 ఒక గోరుముద్ద తల్లి కొడుకు పెట్టబోతే కొడుకే ఆ ముద్దని అమ్మ నోట్లో పెట్టబోయాడు అనుకోండి, అమ్మ వెంటనే ఏం చేస్తుంది? అబ్బా ఎంత మంచివాడురా మా అబ్బాయి, బంగారు కొండలు, నాకు మళ్ళీ అన్నాన్ని పెడుతున్నాడు అని ఆమ్మని మింగేసినట్టుగా నోరంతా తెరిచి వెంటనే ఆ ముద్దకి మరి కాస్త పెరుగన్నాన్ని కలిపి వాడి నోట్లో పెడుతుంది. అలా పరమేశ్వరుడు ఇచ్చినటువంటి సకల పదార్థాలని పరమేశ్వరుడికే నివేదన చేస్తే ఎంత గొప్పవాళ్ళు రా ఈ వనభోజనానికి వచ్చిన వాళ్ళు. నేను ఈ వస్తుద్రవ్యాలన్నింటినీ ఇచ్చాననేటటువంటి కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉన్న వీళ్ళు నేనిచ్చిన ద్రవ్యాన్ని తిరిగి నాకే ఇస్తున్నారు అని ఆనందపడి ఆయన దాన్ని స్వీకరించినట్లుగా వీళ్ళకి భావన కలిగేలా చేసి ఏ ఏ వస్తు ద్రవ్యాలని మనం ఇచ్చామో వాటిని ఇబ్బడి ముబ్బడిగా మనకు కలగజేస్తాడు. అంటే మరిన్ని వర్షాలు కురిపించి మరింత భూమి నుంచి పంటల్ని పండించి మరింత ఆరోగ్య శక్తిని మనకిచ్చి చక్కటి ఆహారాన్ని భుజించగలిగిన సామర్థ్యాన్ని మనకిస్తాడన్నమాట. ఈ యథార్థాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు. అలా పదార్థాలన్నిటినీ నివేదన చేశాక అప్పుడు వడ్డన ప్రారంభిస్తారు. మొత్తం అంతా కూడా అక్కడ పరమేశ్వరుడికి నివేదన చేశాకే, అంతకుముందు పరమేశ్వరాభిషేకం చేశాకే జరగాలి. దీనివల్ల ఏమవుతుంది అంటే అసలు పూజ పురస్కారం, ఉదయకాలం నిద్ర లేవడం, స్నానం, సంధ్య ఏవీ లేనటువంటి కొంతమంది ఉంటారు. వాళ్ళకి ఇలా చేసుకుంటే బాగుంటుంది కదా అనే కొత్త ఊహ కలిగేటటువంటి చోటు వనభోజన ప్రదేశం. ఎక్కడికైనా ఓ చోటికి మనం వెడితే ఓ మంచి పద్ధతిని నేర్చుకొస్తాం. అలా వన భోజనానికి వెళ్ళినటువంటి వేళ ఇలా మనం చేసుకోవాలి అనే యథార్థం అర్థమవుతుంది. అంతేకాదు, కొన్ని ఇళ్లలో కొందరు ఒంటికాయ సొంటి కొమ్ములాగా ఎవ్వరితోటి మాట్లాడకుండా, ఎవరితోనూ సంబంధాలు లేకుండా, ఎవరి వైపు చూసి నవ్వకుండా వాళ్ళకి వాళ్లే జీవిస్తూ పాపం అనాథ ప్రాణాల్లా ఉంటూ ఉంటారు. ఇంతమందితో కలిసి వాళ్ళు వచ్చినటువంటి వేళ, అందరి శక్తి తనకి కలిసినటువంటి వేళ, అందరు నవ్వుల మధ్య తానున్నటువంటి వేళ, నేను కూడా 10 మందితో కలిసిలా ఉంటే ఎంత బాగుంటుంది, ఎంత ధైర్యం నాకు వచ్చింది ఈ రోజున అనే సామూహికమైనటువంటి ధైర్య ఆలోచన. కాబట్టి అలాంటి ఆ వనభోజన వేళ వడ్డనకి ఉపక్రమించాలి. వడ్డన అని అనగానే చాలామంది నిలబడేసి టకటక అవేవో విస్తళ్ళు పెట్టుకుని ఎవరి మటుకు వాళ్ళు తినేసేయడం సరికాదంటుంది శాస్త్రం. కోపం వచ్చినా సరే ఉన్నదన్నట్టుగా మాట్లాడాలి. అజవత్ గజవత్ వ్యాఘ్రవత్ శ్వవత్ ఆహారాన్ని కొంతమంది అజవత్, అజ అంటే మేక, మేక చూడండి అన్నాన్ని తినేటప్పుడు అంటే దానికి సంబంధించిన అన్నం ఆకులే టకటకటకటకటకట నవ్వేస్తూ అటు ఇటు ఇటు చూసుకుంటూ ఎవరన్నా వస్తున్నారో అనుకుంటూ ఇంకా అసలు ఇంకో పని ఉండదు, దాని మీదే ధ్యాస. దాన్ని బొక్కేయడం అంటారు, తినడం అని అనరు. తనకి తాను తినేటటువంటి విధానాన్ని ఫలాని వాడు ఎవరో చెప్పకుండా సిగ్గుపడేలా చేయగలిగిన తీరు వనభోజనాల్లో మనకు అర్థమవుతుంది. అజవత్. గజవత్ అంటే ఏది మీరైనా సరే ఏనుక్కి పెట్టండి, ఇలా ఓసారి తుండంతో అలా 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 అని కాళ్ళకి కొట్టుకుని నెత్తి కొట్టుకుని అప్పుడు తింటుంది అది. ఒక్కొక్కడు విపరీతమైనటువంటి నిదానంగా భోజనం చేస్తాడు. అందుకనే చిన్నప్పుడు మామూలుగా మా మామయ్యలు వాళ్ళు అంటుండేవారు, వీళ్ళు మగవాళ్ళ పంక్తితో కూర్చుని ఆడవాళ్ళకి చివరి లేస్తాడు రా అని. అంటే మగవాళ్ళ పంక్తి తర్వాత ఆడవాళ్ళు భోజనం చేసేవారు ఒకప్పటి రోజుల్లో. వాళ్ళ భోజనం అయిపోయాక ఆడవాళ్ళు కూడా భోజనం అయిపోయిన తర్వాత లేస్తాడు. అంత నిదానంగా తింటూ ఉండడం అది సరికాదు. అజవత్ గజవత్. వ్యాఘ్రవత్, ఇది మరీ దారుణం. వ్యాఘ్రం ఏం చేస్తుందంటే తనకి విపరీతమైన పులిసిపోయిన తనం ఏదైనా ఎక్కడైనా ఉంటే దాన్ని ఇష్టపడుతుంది. అంచేత బాగా పులిసినది, బాగా కారం ఉన్నటువంటిది అలా ఉండేలాగా తెచ్చినటువంటి పదార్థాలన్నిటిలోనూ మరి కాస్త మరి కాస్త మరి కాస్త అవి కావాలి ఇవి కావాలని అడిగి ఇంకాస్త ఉప్పు వేసుకుని ఇంకాస్త కారం వేసుకుని ఇంకా కాస్త పులుపుదనం వచ్చేలా చేసుకుని అప్పుడు తింటాడు. అది వ్యాఘ్ర భోజనం అవుతుంది. అది సరికాదు, ఆరోగ్యాన్ని చెడగొట్టే విధానం. అన్నిటికంటే అసహ్యకరమైంది శ్వావద్ భోజనం. శ్వ అంటే కుక్క. కుక్కలకి ఆహారం పెట్టామనుకోండి, ఇది తినదు, ఇంకొక దాన్ని తిననివ్వదు, విపరీతమైన గోల చేసేసి అది ఇది చేసేసి మొత్తం తన్నుకుని నానా గోల అయిపోతుంది అక్కడ. కొందరి కొందరి భోజనాల్లో మనం చాలా చిత్రమైన విధానాన్ని చూస్తూ ఉంటాం. ఇది కోపం తెచ్చుకునే అంశం కాదు, ఇలా తినకూడదని చెప్పాలి తప్ప మీరందరూ ఇలా తింటున్నారనేది కాదు, ఇలా జరుగుతోందనేది కాదు, ఇలా మాత్రం ఉండకూడదని సూచించడానికి మనవి చేస్తున్నాను. భోజనాన్ని పెట్టినటువంటి సందర్భంలో ఎక్కడికక్కడ అన్నాన్ని పిసికి పారేయడం, బాగా ఎక్కువ పెట్టించుకోవడం, కూరలన్నీ వేయించుకోవడం, వేసేటప్పుడు కానీ అన్నాన్ని పెట్టేటప్పుడు కానీ వద్దు అని అనకపోవడం, విడిచేయడం. అన్నన్న పరిచక్షీత తద్వ్రతమితి. ఎంత శ్రమపడి ఆ తల్లి బియ్యాన్నంతటినీ కడిగి ఆ పొయ్యిని ఏర్పాటు చేసి సమిధల్ని తెచ్చి ఎంతో శ్రమపడి విపరీతమైన పొగలా వస్తూ ఉన్నా అంత శ్రమపడి ఆ తల్లి వండింది. వండినటువంటి ఆహార పదార్థానికి కూరని ఈవిడ ఎంత శ్రమ చేసి తరిగి అన్నీ శుభ్రం చేసి జాగ్రత్తగా వండింది. దాన్ని అలా విడిచేయడం ఎంత దారుణం.
ఒకసారి పొలాల్లో ఉండేటటువంటి కళ్ళానికి కానీ మనం వెళ్ళి చూసినట్టయితే అక్కడుండే ఆ కర్షకులు, రైతులు నేల మీద పడ్డటువంటి ప్రతి ధాన్యపు గింజని కూడా ఇలా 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 జాగ్రత్తగా తీసి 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 చిన్న చిన్న గుంటలో ఉన్నటువంటి ధాన్యపు గింజల్ని కూడా చేసి అలా పోస్తూ ఉంటారు. ఒక్క ధాన్యం గింజ కూడా వ్యర్థం కాకూడదని అంత శ్రమపడి వాళ్ళు చేస్తే, అట్లాంటి ధాన్యాన్ని బియ్యం చేస్తే, ఆ బియ్యాన్ని అన్నంగా ఇంత శ్రమపడి వండితే ఠక్కున విడిచేయడం ఎంత న్యాయం, ఎంత దారుణం, ఎంత అన్యాయం. అది ఏమాత్రం న్యాయం అవుతుందో ఆలోచించి చూడండి. ఆ అన్నాన్ని విడిచిపెట్టడం అనేటటువంటి విధానం సరికాదనే యథార్థాన్ని గమనించాలి. మొత్తం అందరికీ వడ్డన అయిపోయిన తర్వాత అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణ వల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి అని ప్రత్యేకంగా అన్నపూర్ణని ధ్యానించి భోజనాన్ని చేయాలి. ఎందుకని? అమ్మా ఎంత గొప్పదానివో, ఆ నేల మీద నీటిని ఆకాశంలో మేఘంగా ఏర్పాటు చేశావు. మేఘంగా ఏర్పాటు చేసిన దానికి వర్షం గాలి వీచేలా చేశావు. గాలి వీచిన మేఘం నుంచి వర్షం నేలన పడేలా చేశావు. నేలని వచ్చినటువంటి ఆ వర్షపు చినుకు భూమిలోకి వెళ్ళి ఇంకి ఆ వర్షపు ఆధారం కారణంగా వరి కంకులు ఏర్పడేలా చేశావు. దాని నుంచి బియ్యాన్ని ఏర్పాటు చేసి ధాన్యం ద్వారా మాకు తినగలిగిన ఆరోగ్యాన్ని ఇచ్చావు. చాలామంది అన్న వసతి వాళ్లకున్న ఆరోగ్యం లేని కారణంగా భోజనం చేసే అదృష్టం లేని వాళ్ళు ఉంటారు. నేను తినగలిగేలా చేశావు, నా భార్య పుత్రులు అందరూ తినగలిగేలా చేశావు, ఇంతమంది సామూహికంగా భోజనం చేసే అవకాశాన్ని కలిగించావు. అన్నం బహు కుర్వీత, అన్నాన్ని ఎక్కువ చేయాలని ఏ వేదం చెప్తుందో అలా ఎక్కువ ఆహారాన్ని చేసి ఎక్కువ ఆహారాన్ని పండించుకుని తినగలిగిన అవకాశాన్ని ఇస్తున్నావు. ఇంతకంటే కృతజ్ఞత నీకేం ప్రకటించాలి? కాబట్టి ఏ ఆహారాన్ని నువ్వు ఇచ్చావో అటువంటి అన్నం జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం, మేం తినేటటువంటి అన్నం ద్వారా జ్ఞానం లభించాలని, ఆ జ్ఞానం వైరాగ్యపు దిశగా పరిణమించేలా ఉండేలా చేయాలని నిన్ను ప్రార్థిస్తున్నామని ఆ ప్రార్థన శ్లోకాన్ని చదవాలి. అన్నానికి ప్రత్యేకమైన మంత్రం ఉంటుంది. ఆ అన్న మంత్రాన్ని ఓ పెద్ద ఆయన చదువుతూ ఉంటే మిగిలిన వాళ్ళందరూ ఆ మంత్రాన్ని అంటూ ఆ భోజనాన్ని సుఖంగా కానీ చేసినట్టయితే అన్నం మీద నీటిని చల్లి విస్తరి చుట్టూ నీటిని తిప్పి 5 సార్లు ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ అని 5 మార్లు కొద్ది కొద్దిగా తిని తరువాత భోజనాన్ని చేయడం విధానం. అంతా అయిపోయిన తర్వాత అయిపోయిందని తెలియజేస్తూ అమృతోపస్తరణం అంతా చెప్పుకుని చిట్ట చివరికి మళ్ళీ భోజనం అయిపోయిందని ఉత్తర ఆపోషణం అంటారు. విస్తరికి ఇలా అప్రదక్షిణంగా నీటిని తిప్పి ముగిస్తారు. ఆ సంప్రదాయాన్ని నేర్చుకోగలిగినటువంటి కాలం కూడా వనభోజనమే.
ఏమిటి తెలుస్తోంది మనకి దీనివల్ల? అన్నాన్ని ఎంత పవిత్రంగా స్వీకరించాలో, అన్నాన్ని ఎందుకు నిందించకూడదో, అన్నం ఎంత కష్టంగా లభిస్తుందో ఆ విషయం తెలియగలిగింది, తెలియచేసేది వనభోజనంలోనే. అన్న నింద్యాత్, నాకు ఈవేళ కోపం వచ్చి నాకు అన్నం వద్దు అని ఒక్కొక్కడు కంచాన్ని విసిరేస్తుంటాడు. అలాగే విస్తరిని తన్నేసి వెళ్ళిపోతూ ఉంటాడు. వాడికే అన్న ద్వేషం పుట్టినటువంటి కారణంగా అన్నం పుట్టదు ముందు నాటికి. అంటే ఉద్యోగం రాదు, అన్నాన్ని సంపాదించుకోగలిగిన అవకాశానికి నోచుకోలేకపోతాడు. అలా చెయ్యకూడదు. ఇలా అన్నాన్ని సుఖంగా భోజనాన్ని చేయడం అనేది చేశాక చాలా ఆనందాన్ని పొందిన తర్వాత పరమేశ్వరుడికి నివేదన చేసినటువంటి భోజనం అని అనుకున్న తర్వాత ఒక అరగంట సేపు విశ్రాంతి లభించాక అప్పుడు మొత్తం వచ్చినటువంటి వనభోజనానికి వచ్చిన వాళ్ళలో అందరికంటే వయసు మీరిన పెద్ద ఆయన్ని ఎన్నుకోవాలి. ఆయన వనంలో ఉండేటటువంటి చెట్లన్నిటినీ చూపించాలి. ఏది మనవళ్లతో మునిమళ్ళతో ముని మనవళ్లతో సహా ఆ వయసు ఉన్నటువంటి వాళ్ళందరినీ ముని మనవలుగానే లెక్కేస్తూ అందరినీ తీసుకుని వెళ్ళి చూపించాలి. రే, దీన్ని ఉసిరిక చెట్టు అంటారా? ఈ ఉసిరిక చెట్టు గాలి మనందరికీ తగలడం కోసమే ఇవాళ ఇక్కడ వనభోజనానికి వచ్చాం. ఉసిరిక శ్వాసకోశాన్ని శుభ్రపరిచేటటువంటి చెట్టు కాబట్టి ఎంత ఉసిరిక పచ్చడిని మనం రోజు ఒక ముద్ద చొప్పున తింటే అంత ఆరోగ్యం చేస్తుంది శ్వాసకోశానికి. ఎంత ఉసిరిక చెట్టు గాలిని మనం అలా ఇళ్లలో పెంచుకుని ఉసిరిక చెట్లని పీలిస్తే అంత ఆరోగ్యము మనకు కలుగుతుంది. క్షయ, ఉబ్బసం, అలాగే ఆయాసానికి సంబంధించిన ఏ వ్యాధి మనకి రాదని తెలియచెప్పాలి. ఇదిగో ఈ పక్కనుందే ఇది మామిడి చెట్టురా. ఈ మామిడి చెట్టుకి ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి వ్యాధి సంక్రమింపచేయకుండా ఉండే లక్షణం ఉంది. అందుకోసమే ఏదైనా ఓ శుభకార్యం జరిగినప్పుడు 10 మంది చుట్టాలు మన ఇంటికి వస్తే వారికి ఉన్నటువంటి వ్యాధి వీరికి సంక్రమించకుండా చేయగలిగిన శక్తి ఈ మామిడి ఆకులకే ఉంటుంది. కాబట్టి మామిడి తోరణాలే కడతారా. అదిగో ఆ కనిపించేది వేప చెట్టు, దానికి ఉండేటటువంటి చిగుళ్ళని కానీ తిన్నట్టయితే జీర్ణకోశం శుభ్రపడుతుందిరా. నాలుక రుచిని కానీ గ్రహించినట్టయితే అది మంచి రుచి అయితే అనారోగ్యం, అది చేదుగా ఉంటే ఆరోగ్యం రా. ఈ వేప చెట్టు ఉంది చూడు, ఇది మంచి చేదుగా ఉంటుంది కాబట్టి ఎంత తింటే అంత ఆరోగ్యం అని అలా వరుసగా ఒక్కొక్క చెట్టులో ఉండేటటువంటి ఓషధి గుణం గురించి ఆయన వివరించాలి. చాలామందికి మన ఎదురుగా కనిపించేటటువంటి చెట్లలో ఏ ఏ విధమైనటువంటి ఓషధి గుణం ఉందో తెలియదు. ఏదైనా చిన్న వ్యాధి రాగానే గబగబా పరిగెత్తేయడమే తప్ప అలా చేసుకునేటటువంటి ఆలోచన లేకపోవడం బట్టి వైద్యశాలలకి పరిగెత్తుతున్నారు ఈవేళ. ఆ వన విశేషాలన్నింటినీ ఆయన చెప్పాలి.
ఇక రెండవది సాంఘిక దృష్టి ఉంటుంది. అంటే ఈవేళ ఆ సమిధలన్నింటినీ అంటే వంట చెరకుగా తెచ్చినటువంటి ఆమె కోటీశ్వరురాలు, కానీ ఆ కోటీశ్వరురాలు అనేటటువంటి అహంకారాన్ని మర్చిపోయి ఆవిడ చితుకుల్ని తీసుకొస్తే, ఇంకో కోటీశ్వరురాలు బియ్యాన్ని కడిగి సామాన్య గృహిణిలా పనిచేస్తే, ఇంకొక మామూలుగా నిరుపేద అయినటువంటి ఆమె కూరలన్నింటినీ తరిగిస్తే, ధనిక అలాగే పేద అలాగే చదువుకుని చదువుకొని ఇలా ఉండేటటువంటి అందరూ మేము ఎక్కువ మీరు తక్కువ అనే అభిప్రాయ భేదం లేకుండా సామాన్యం అంటే అందరూ సమానమే, సమానస్య భావ సామాన్యం, మేమందరూ సమానమే అనే అభిప్రాయంతో చక్కగా ఉండగలిగిన ఉంచగలిగినటువంటి అవకాశాన్ని ఇచ్చేది వనభోజనం మాత్రమే. ఇంకా సామాజిక దృష్టితో చూస్తే ఒక్కసారి వనాన్ని చూస్తే వేప చెట్టు ఉంటుంది, పక్కనే మరో ముళ్ళ చెట్టు ఉంటుంది, ఆ చెట్టు పక్కనే చందన వృక్షం ఉంటుంది, దాని పక్కనే ఇంకో చెట్టు ఉంటుంది, దాని పక్కనే రావి చెట్టు ఉంటుంది, ఇలా వరుసగా చెట్లు ఉంటాయి. అప్పుడు చెప్పాలి పిల్లలకి, చూసావురా ఇవన్నీ, ఒకటి ముళ్ళ చెట్టు ఉంది, ఓ పక్క మంచి గంధపు చెట్టు ఉంది, దాని పక్కనే రావి చెట్టు ఉంది, దాని పక్క మరో తాడి చెట్టు ఉంది. ఇవన్నీ జాతికి వేరు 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 అయినా అన్ని జాతుల వృక్షాలు ఒకదాని పక్కన ఒకటి చూసావా ఏ విధమైన పోట్లాటలు లేకుండా ఎలా ఉన్నాయో, అలాగే మనలో కులాలు మతాలు ఇతరమైనటువంటి అవి ఇవి ఇన్ని అంతరాలున్నా అందరం కలిసి ఒకే చోట ఉండాలనే యథార్థమైనటువంటి విషయాన్ని ఈ చెట్లు అన్నీ నిలబడి ఎంత బాగా చెప్తున్నాయో చూడు. ఏ చెట్టుకి ఆ చెట్టు లోకానికి ఉపకారాన్ని కలిగిస్తూ అందరం కలిసి లోకానికి ఉపకారం చేద్దామనే అభిప్రాయంతో ఒకదాని పక్కనే ఒకటి ఎలా నిలబడ్డాయో అలా మనకి ఉన్నంతలో మనం సాయం చేద్దామనేటటువంటి అభిప్రాయంతో మనం కూడా అలా కలిసికట్టుగా నిలబడితే ఎంత బాగుంటుంది అనే సామాజిక దృక్పథాన్ని కూడా వివరించాలి మరొక ఆయన. అందరూ వివరించాక పురాణం బాగా చదువుకున్నటువంటి వ్యక్తి ఓ విషయాన్ని చెప్పాలి. మాగచ్చత్వమితస్తతో గిరిశభో మయ్యేవ వాసం కురు స్వామిన్నాది కిరాత మామక మనఃకాంతార సీమాంతరే వర్తంతే బహవో మృగా మదజుషామాత్సర్య మోహాదయ తాన్ హత్వా మృగయా వినోదరుచిత లాభంచ త్వం ప్రాప్స్యసి. ఆది కిరాతుడంటే ఎవరో కాదురా, శంకరుడే. నాయనా ఈ వనం కదయ్యా, నా శరీరం అనేటటువంటి దీంట్లో నా హృదయంలో ఒక వనం ఉంది. ఆ వనంలో కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలనే 6 తిరుగుతున్నాయి, వాటిని కొట్టేయవయ్యా, అది పరమార్థం అని ఆయన బోధించాలి. ఇటువంటి అనేక వనభోజన విశేషాలు దాగున్నటువంటి అమోఘమైన ఉత్సవం ఇది. కోటి దీపోత్సవానికి తరలి వస్తున్నటువంటి మీ అందరికీ పరమానందకరమైనటువంటి కృతజ్ఞతల్ని తెలియజేస్తూ నవంబర్ 10 వరకు జరిగేటటువంటి ఉత్సవాల్లో ఇలాగే పాల్గొవాలని మరోమారు తెలియజేస్తూ.